ఫ్రెండ్స్, ప్రవేట్ ఉద్యోగులకు శుభవార్త, ఇక నుండి డబ్బులు. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. సో కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ప్రైవేట్ ఉద్యోగులను ఉద్దేశించి అనేక విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటుంది. ఇందులో ముఖ్యంగా అత్యంత కీలకమైనది ఈపీఎఫ్కు సంబంధించిన అనేక మార్పులు తీసుకున్నట్లు గమనించవచ్చు. అయితే ప్రావిడెంట్ ఫండ్ విషయంలో బోర్డ్ ఆఫ్ ట్రస్టులు అనేక నిర్ణయాలు తీసుకోగా అందులో అత్యంత ముఖ్యమైనది పీఎఫ్ డబ్బులు విత్డ్రా చేసుకునే విషయంలో అనేక మార్పులు తీసుకున్నారు. గతంలో విత్డ్రా చేయాలి అంటే ఆన్లైన్ ద్వారా ఉన్నప్పటికీ చాలా ఎక్కువ సమయం పట్టేది. అయితే ఈ మార్పులన్నింటినీ కలిపి కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ఓ 3.0 వ్యవస్థను ప్రవేశపెట్టింది. దీని కింద పీఎఫ్ డబ్బులు అత్యంత వేగంగా ఉపసంహరించుకోవడంతో పాటు పీఎఫ్ డబ్బులను భవిష్యత్తులో ఏటీఎం, యూపీఐ ద్వారా విత్డ్రా సదుపాయం అందుబాటులోకి రానుంది. ఈపీఎఫ్ఓ 3.0 కింద అనేక రకాల సంస్కరణలను బోర్డు ఆఫ్ ట్రస్టులు ప్రతిపాదించారు. ఇందులో అత్యంత ముఖ్యమైనది పీఎఫ్ డబ్బులు విత్డ్రా విషయంలో 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయలు లిమిట్ పెంచారు. చూశారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ప్రైవేట్ ఉద్యోగస్తులకి ఒక రకంగా శుభవార్త అని చెప్పవచ్చు. Thank for watching friends.